హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి టమాటా రైస్ చేశాను. అసలు టమాటాలతోటి ఎన్ని కర్రీస్ చేయొచ్చు, ఎన్ని వెరైటీస్ చేయొచ్చు చెప్పండి. చాలా చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను టమాటా రైస్ చేశాను. స్పైసీగా టేస్టీగా ఎంత బాగొచ్చిందో ఒకసారి చూడండి మన ఛానల్లో. ఇక్కడ గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ యాలకులు, లవంగాలు, బగారాకు ఇవి వేసేసుకున్నాం కదా ఆయిల్లో. కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుందాం. దీంట్లోకి అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఇలా ఆయిల్ బాగా మగ్గించుకోవాలండి. స్టవ్ మంట తగ్గించుకోండి, స్లోగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇవన్నీ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి కలుపుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. టమాటా ముక్కలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి, చాలా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని మగ్గించుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతాయి కదా. మూత పెట్టేద్దాం. చూడండి, కలుపుకుంటూ మగ్గించుకోవాలి. అస్సలు సూపర్ ఉంటుందండి ఇట్లా టమాటా రైస్ చేస్తే మాత్రం. పసుపు వేసుకొని బాగా ఈ టమాటా ఆనియన్స్ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకొని మగ్గించుకుందాం. దీంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి. ఈ ఆనియన్స్కి, పచ్చిమిర్చికి, ఈ టమాటాకి బాగా ఉప్పు పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి ఎలా బాగా మగ్గిపోయింది కదా. దీంట్లోకి కొంచెం కారం, ధనియా పౌడర్, కొంచెం మసాలా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని 2 నిమిషాలు ఉప్పు కారం పట్టేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి. ఇట్లా బాగా మగ్గించుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతాయి. చూడండి ఎలా అయిందో. ఇప్పుడు దీంట్లోకి ఎసరు పోసుకుంటున్నాను నేను.
సేమ్ బిర్యానీ కాకపోతే టమాటా రైస్ చేసిన అంతే. అసలు టమాటాలతో ఇలా చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. ఎన్ని రకాల కర్రీస్ అయినా చేసుకోవచ్చు. టమాటా ఉంటే ఏదో ఒక కూర రెడీ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో బాగా ఎసరు మసిలిన తర్వాత రైస్ వేసుకుందాం. ప్రాసెస్ మొత్తం బిర్యానీ ప్రాసెసే. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఎలాగో ఇప్పుడైతే టమాటాతో స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది ఇలా చేస్తే మాత్రం. మూత పెట్టేసుకుందాం, మంచిగా ఉడకబెట్టుకుందాం. రైస్ కలుపుకుంటూ మగ్గించుకుంటే మంచి రైస్ ఉడికిపోతుంది. స్పైసెస్తో చాలా టేస్ట్ వస్తుందండి ఈ టమాటా రైస్ అయితే. చూడండి, కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి ఎలా అయిందో రైస్. వాటర్ కరెక్ట్ కొలత ప్రకారం పోసుకున్నా కరెక్ట్గా రైస్ అయిపోతుంది. 2 నిమిషాలు మూత పెట్టుకొని స్టవ్ మంట తగ్గించుకుంటే మంచిగా ఉడికిపోతుంది. టమాటా రైస్ అయితే పిల్లల బాక్స్లోకైనా మన ఇంట్లోకైనా ఎప్పుడైనా ఏమైనా కూరగాయలు లేనప్పుడైనా ఇలా టమాటా రైస్ చేసుకుంటే మాత్రం పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుందండి టమాటా రైస్తో, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అప్పటికప్పుడు 5 నిమిషాలు చేసుకొని తినేయచ్చు. మేమైతే మా పిల్లలకి పెట్టేస్తున్న టేస్టీ టేస్టీగా బిర్యానీ ఫ్లేవర్తో టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. టమాటా రైస్ అయితే నేను ఇలా చేశాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆనియన్స్తో పిల్లలు పెట్టేసా, ఇష్టంగా తిన్నారు. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. ఓకేనా? Bye friends.